ఈ ఆకుకూరలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టానండి, రెండు మూడు రోజులు అయింది. అందుకే ఈ కాడలు కాస్త ముదురుగా ఉంటాయని నేను కాడలు కొయ్యట్లేదండి. ఈ కాడలతో పాటు అదే రోజు తెచ్చుకున్నాం అనుకోండి, కాడలు చిన్న చిన్న కాడలతో పాటు ఆకులు కూడా కోసుకోవచ్చండి. ఆ కాడలలోనే చాలా పోషక విలువలు ఉంటాయండి. ఆ కాడలు కూడా మనకి తినడానికి వస్తాయండి. కాడలు కూడా చాలా చిన్నగా ఉంటాయండి. అంటే మన అవి లేత కాడలు ఉంటాయండి మొదట తెచ్చుకున్న రోజు. అందుకని చాలా చిన్న చిన్నగా ఇంత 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 చిన్న చిన్నగా కాడలతో పాటు ఇవన్నీ కోసేయాలండి. కోసేస్తే ఇట్లా కోసుకునే అవసరం ఉండదండి. అప్పుడు అవి కూడా వాడొచ్చండి. చెప్పినట్టుగా పప్పులో వేసుకోవచ్చండి, పచ్చడి చేసుకోవచ్చండి. అసలు ఎంత బాగుంటుందంటే పచ్చడి కూర చాలా బాగుంటుందండి. పప్పులో వేసుకోవచ్చు, విడిగా పచ్చిమిరపకాయలు వేసి కొత్తిమీర వేసి విడిగా కూడా వేయించుకోవచ్చండి. వట్టి కూర కూడా వండుకోవచ్చండి. చాలా రకాల ఉన్న ప్రయోజనాలు అండి. ఈ కూరని చాలా రకాలుగా వాడవచ్చు. పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, వట్టి కూర కూడా వాడుకోవచ్చు అండి. వట్టి కూర కొంచెం తక్కువ కూర అవుతుందండి, ఎక్కువ కూర ఏం కాదు. టమాటాలలో కూడా వేసుకోవచ్చండి. ఏదో ఒక రెండు టమాటాలు వేసినా చాలండి కూరలో. పప్పు వేసుకోవచ్చు, టమాటాలు వేసుకోవచ్చు, చాలా రకాలుగా వండుకోవచ్చండి ఈ కూర. ఏ విధంగానైనా మనం పొట్టలోకి వెళ్ళడం ముఖ్యం. చాలా సంతోషం అండి. Thank you very much. ఇది పొన్నగంటి కూర అండి, మీకు చూపిస్తాను. ఇది మార్కెట్లో చాలా బాగా దొరుకుతుందండి. మొత్తం ఇట్లా ఉంటుందండి పొన్నగంటి కూర. దీన్ని ఈ పొన్నగంటి కూర కళ్ళకు చాలా మంచిదండి. ఈరోజు పిల్లలు చాలామంది కళ్ళ సమస్యలతోని, అంటే ఫోన్లు చూడడం, ల్యాప్టాప్లు చూడడం, ఇంకా చిన్న చిన్న ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ చూడడము చాలా అలవాటైపోయి వాళ్ళ కళ్ళకు చాలా ఇబ్బంది అవుతుందండి. వాళ్ళ దృష్టికి కూడా ఇబ్బంది అవుతుంది. ఇది పొన్నగంటి కూర అండి. ఇది మార్కెట్లో దొరుకుతుంది, ఎండాకాలంలో దొరుకుతుంది నాకు తెలిసి. చాలా బాగుంటుందండి కూర, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంతో పెసరపప్పు కానీ కందిపప్పు కానీ చల్లి దీన్ని చిన్న చిన్నగా తెంపుకోవాలండి. ఇలా తెంపుకోవాలండి, ఇలా చిన్న చిన్నగా తెంపుకోవాలి, ఇట్లా చిన్న చిన్నగా తెంపుకోవాలి. తెంపుకొని దాన్ని మొత్తం ఇట్లా పట్టుకొని కత్తితోని కొంచెం కూర అయితే కత్తితోని చిన్న చిన్న ముక్కలుగా, కొంచెం ఇంకా చిన్న పీసులుగా చేసుకోవాలండి. ఇది ఈ కూర మనం కొయ్యక ముందే నీళ్ళల్లో వేసి కడుక్కొని పెట్టుకోవాలండి. కొయ్యక ముందే ఇది నీళ్ళల్లో వేసి కడిగిన తర్వాత కొయ్యాలండి. ఎందుకంటే కోసిన తర్వాత కడగకూడదు ఎప్పుడు కూడా. ఏ ఆకుకూరలు కూడా కోసిన తర్వాత కడగకూడదండి. ఎందుకంటే దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ వాటర్లో కలిసిపోతాయండి. అందుకని కొయ్యక ముందే ఏ ఆకుకూర అయినా సరే కొయ్యక ముందే వాటర్లో వేసి ఉప్పు వేసి వాటర్లో ఉప్పు వేసి నాలుగైదు సార్లు కడుక్కోవాలండి. కాసేపు నానబెట్టాలి, ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టాలండి ఉప్పు వేసి. ఆ తర్వాత మళ్ళీ మామూలు నీళ్ళలో ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కోవాలి. అప్పుడే ఈ దీని మీద ఉన్న చిన్న చిన్న క్రిములు పోతాయండి. మనకు కంటికి కనపడని కూడా ఏమైనా ఉంటే పోతాయండి. ఈ విధంగా దీన్ని పప్పు పెసరపప్పు పప్పు పెసరపప్పు ముందు కొంచెం నానబెట్టుకోవాలండి. కొంచెం నానబెట్టుకొని ఇవి ఒక రెండు గుప్పెళ్ళు తీసుకున్నాం అనుకోండి, ఒక నాలుగైదు చెంచాలు మనం లేదా హాఫ్ కప్పు వేసుకోవాలండి. నానబెట్టుకోవాలి, ముందే నానబెట్టుకోవాలి. ఫ్రై లాగా చేసుకోవాలండి. ముందు ఫ్రైలో పప్పు వేసి, అంటే నూనె పోపు పోపు నూనెలో పప్పు వేసి ఆ తర్వాత ఈ ఆకు వేసి సిమ్లో పెట్టాలండి. ఎంత బాగుంటుందంటే ఈ కూర అద్భుతంగా ఉంటుందండి. కంటికి కూడా చాలా మంచిది. ఈ కూరతో పచ్చడి కూడా చేసుకోవచ్చండి. పచ్చడి పచ్చడి కూడా మామూలు పచ్చడి చేసినట్టే చేసుకోవాలి. ఎండుమిర్చీలు వేస్తే చాలా బాగుంటుంది. వెల్లుల్లి వెల్లుల్లి ఎండుమిర్చి, కొత్తిమీర, కొంచెం ధ కొంచెం కొద్దిగా ధనియాలు, ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా చెంచా హాఫ్ చెంచా, దీన్ని దీన్ని బట్టి క్వాంటిటీని బట్టి ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర, ఎండుమిర్చి ఇవన్నీ లైట్గా వేయించుకొని ఇది కూడా వేయించి నూనెలో వేయించిన తర్వాత మనం మిక్సీ పట్టుకుంటే పచ్చడి అండి అదుర్స్. చింతపండు కూడా కొంచెం వేయాలండి, చాలా బాగుంటుందండి. మామూలుగా అన్ని పచ్చళ్ళు చేసినట్టే ఇది కూడా చేయొచ్చు. అవసరమైతే కొన్ని పల్లీలు వేసుకో వేయించుకోవచ్చండి. కొంచెం మంచిగా చిక్కగా అనిపించడానికి కొంచెం పల్లీలు కొన్ని వేసుకోవచ్చండి. చేసుకుంటారు కదా, పప్పు చేయొచ్చండి, ఇది పచ్చడి చేయొచ్చండి. ఇది పొన్నగంటి కూర అండి. చూడండి, ఈ కట్టలు ఇలా ఉంటాయండి. కట్టలు ఇలా ఉంటాయి. కట్టలు చూసారా? కట్టలు ఇలా ఉంటాయి. ఇది కట్టలండి. మార్కెట్లో చాలా తక్కువగా వస్తుంది ఈ కూర. కనుక ఇది చాలా మంచిదండి, కంటికి చాలా మంచిది. పొన్నగంటి కూరతోని కంటి దృష్టి మెరుగుపడుతుందని అందరూ చెప్తారండి. నేను కూడా చూశాను, చాలా హాయిగా అనిపిస్తుంది. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులో వేసుకున్న టేస్టీగా ఉంటుంది, పచ్చడికైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఇగో ఇది నేను ఒక నాలుగైదు కట్టలు తెచ్చుకున్నానండి. నాకు అక్కడ కనబడింది, నేను మార్కెట్కి ఎందుకు వెళ్తే అక్కడ కనబడితే అరే పొన్నగంటి కూర అని తెచ్చుకున్నానండి. సాధ్యమైనంత వరకు ఆకుకూరలు అన్నీ మంచివే. మరి ఈ రోజుల్లో ఆకుకూరలు తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఆకుకూరలు అబ్బే చే అసలు అది కూర కిందే జమ చేయరండి మనోళ్ళు. కొందరు ఉంటారండి అస్సలు ఆకుకూరలు తినరు. కొందరేమో పాపం వీటి విలువ తెలుసుకొని చక్కగా డైలీ వాళ్ళ భోజన అలవాట్లలో తప్పకుండా ఒక ఆకుకూర ఉండేటట్టు చూసుకుంటారండి. వాళ్ళ ఆరోగ్యం చాలా బాగుంటుందండి. మరి thank you, thank you, thanks అండి.